Welcome to M G nine news. Vagaruru చెరువును పూర్తి స్థాయిలో నీళ్లు నింపడం హర్షణీయం. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం మంత్రాలయం మండలం వగరూరు గ్రామంలో చెరువు కలదు. ఆ చెరువు దాదాపు రెండు నెలల నుండి ఎండిపోవడంతో స్థానిక రైతులు జైభీం ఎమ్మార్పీఎస్ సంఘాన్ని స్థానిక వగరూరు టీడీపీ నాయకులను ఆశ్రయించడంతో జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లగా కలెక్టర్ ఎస్సీకి, ఎమ్మిగనూరు డీఈకి ఆదేశాలు జారీ చేశారు. పది రోజుల్లో నింపుతామని హామీ ఇవ్వగా ఇచ్చిన హామీ మేరకు వగరూరు చెరువును ఎల్ఎల్సీ కాల్వ ద్వారా నింపడం అభినందనీయం. ఈ చెరువును నింపడానికి ప్రత్యేకంగా మంత్రాలయ నియోజకవర్గం టీడీపీ సీనియర్ నాయకులు ఎన్ రాఘవేంద్రరెడ్డి, జైభీం ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కన్ జానయ్య మాదిగ ఎంతో కృషి చేశారు. ఈ కార్యక్రమంలో వగరూరు గ్రామ టీడీపీ నాయకులు రామ్రెడ్డి కుమారుడు బి పవన్, టీడీపీ నాయకులు B Gopal, R M P doctor Chand Basha, Kaja, Jai Bhim M R P S B Thimmapuram గ్రామ నాయకులు చిక్కం రోగన్న, మామిడి నాగేష్, జైభీం ఎమ్మార్పీఎస్ వగరూరు గ్రామ నాయకులు చిక్కం లాజరు, లక్ష్మప్ప, సీమోన్, బాలరాజు, వగరూరు కాజా తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో మంత్రాలయం టౌన్ రిపోర్టర్ మక్బుల్ బాషా.
వగరూరు గ్రామంలోన మరి గత రెండు నెలల క్రితం ఇక్కడ చెరువు మరి దాదాపు ఇరవై సంవత్సరం నుంచి కూడా ఇక్కడ చెరువు దాదాపు పదివేల ఎకరాల రైతులు కూడా సాగు చేసుకుంటూ జీవనం కూడా చేసేవాళ్ళు. రెండు నెలల క్రితం ఈ చెరువు అనేది కూడా మరి ఎండిపోవడం కూడా జరిగినది. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులు కూడా స్థానిక మరి వగరూరు గ్రామస్తుల గ్రామస్తులకు మరి టీడీపీ నాయకులకు మరి వీరారెడ్డి అన్న గారికి నియోజకవర్గ టీడీపీ నాయకులకు మరి మా జైభీం ఎమ్మార్పీఎస్ దృష్టి కూడా ఆ రైతులు కూడా తీసుకొని వస్తే మేము ఇరవై రోజుల క్రితం కూడా జిల్లా కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇవ్వడం కూడా జరిగినది. జిల్లా కలెక్టర్ అర్జీ మరి ఎల్ఎల్సి ఎస్సీ గారికి కూడా ఫార్వర్డ్ చేయడం జరిగినది. ఎల్ఎల్సి ఎస్సీ గారు కూడా ఏఈ గారికి కూడా ఫార్వర్డ్ చేయడం జరిగినది. అదేవిధంగా ఇక్కడ ఏ ఏడబ్ల్యూ గారు కూడా ఆదోని ఏడబ్ల్యూ గారు కూడా మరి మన ఎమ్మిగనూరు డిఈ సార్ కూడా ఫార్వర్డ్ కూడా చేయడం జరిగినది ఆ అర్జీని. మరి క్లియర్గా మేము ఒక్క పది రోజుల లోపల వర్షాలు వస్తే మీ వగరూరు చెరువును ఎల్ఎల్సి కాలువ ద్వారా కూడా నింపుతామని కూడా అధికారులు కూడా హామీ ఇవ్వడంతో మరి గత వారం క్రితమే చెప్పిన విధంగానే ఇక్కడ వగరూరు గ్రామ పెద్దలు, వగరూరు గ్రామ టీడీపీ నాయకులు, మా జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం అందరూ కూడా కోరగా వారం క్రితం ఇక్కడ వగరూరు చెరువు నిండి ఎండిపోయిన చెరువును సముద్రంలాగా పారే విధంగా ఎల్ఎల్సి కారుదారు కూడా నింపడం కూడా ఎంతో హర్షణీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి మేము మా గోడును మా రైతులు మీరు ఒక్కసారి ఈ చెరువు కూడా నింపలేకపోతే పదివేల ఎకరాలు సాగు చేస్తున్నటువంటి రైతులు ఆత్మహత్యలే శరణ్యమని కలెక్టర్ గారికి గోడు వినిపించినందుకు ఆ గోడును పట్టించుకొని కలెక్టర్ చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొక్కసారి మా వగరూరు గ్రామ పెద్దలు, తిమ్మాపురం నాయకులు, వగరూరు గ్రామ జైభీం ఎమ్మార్పీఎస్ నాయకులు, వగరూరు గ్రామ టీడీపీ నాయకులు వీరారెడ్డి గారు, మంత్రాలయం నియోజకవర్గ టీడీపీ నాయకులు వారందరూ చొరవతోన ఈరోజు ఈ చెరువు నింపడం కూడా జరిగినది. వాళ్ళందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి, మరి ఎమ్మెగను డి గారికి కూడా ఉద్యమ నమస్కారాలు, అభినందనలు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా టీడీపీ నియోజకవర్గ మరి సీనియర్ నాయకులైనటువంటి మరి ఎన్ రాఘవేంద్ర రెడ్డి గారు కూడా దీనిపైన కూడా చొరవ కూడా చూపడం జరిగినది. ఆయన సహకారం కూడా ఇక్కడ మెండుగా ఉండడం జరిగినది కాబట్టి ఆయన కూడా ప్రత్యేకంగా కూడా అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. మరి రాబోయే రోజుల్లో ఇక్కడ ఏవైతే ఇంకా సమస్యలు ఉన్నావో ఆ సమస్యల పట్ల కూడా వారు కూడా శ్రద్ధ చూపించి మరి ఇక్కడ అన్నిటి కూడా ఇబ్బంది రాకుండా కూడా మీరు చొరవ తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు చిక్కం జానయ్య మాదిగా, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు. జై భీమ్.